ఇల్లందు పట్టణ యాదవ సంఘం చైతన్య సదస్సు ఆదివారం పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్ నందు గల వ్యవసాయ మార్కెట్ యార్డులో అంగరంగ వైభవోపేతంగా జరిగింది. పట్టణ యాదవ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి సంఘ పెద్దలు కురాకుల నాగభూషణం, నాగసీతారాములు, పగడాల నాగరాజులు ముఖ్య అతిథిగా హాజరు కాగా ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు విశిష్ట అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సంఘం ముఖ్యులు అతిథులు మాట్లాడారు. యాదవులు అంటే గొర్రెలు మాత్రమే కాదని రాజకీయ, వ్యాపార అన్ని రంగాల్లోనూ ముందుండాలని ఇప్పుడిప్పుడు యాదవులు ఆ దిశగా అడుగులు వేస్తున్నారని, అందుకోసమే ఈ చైతన్య సదస్సు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఇల్లందులో గత ఎమ్మెల్యే హయాంలో 50 లక్షల రూపాయల నిధులు యాదవ సంఘం భవనం కార్యాలయానికి కేటాయించాలని మున్సిపల్ చైర్మన్ డివి తక్షణమే మా సంఘ భవన నిర్మాణానికి సహకరించాలని కోరగా తప్పకుండా ఇస్తామని ఎమ్మెల్యే కోరం కనకయ్య కూడా ఇదే నామాటగా చెప్పామని చెప్పారని, త్వరలోనే ఆ చెక్కును నూతన కమిటీ వారికి అందజేసి కులస్తులకు శుభవార్త అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు కూరాకుల నాగభూషణం, పగడాల నాగరాజు, మెట్టల కృష్ణ, పెదబోయిన ఉమాశంకర్, మేకల మల్లేష్, సత్యనారాయణ, భయ్య వరప్రసాద్, ఓడలవాణి, మేకల లక్ష్మి, ఉమాదేవి, సర్వేశ్వరరావు, కరణ్ శ్రీనివాస్, కోడి రాజేందర్, మేకల నాగేష్, గుగ్గిళ్ల యాదగిరి, నిమ్మల రాములు, పెరుగు కోటేశ్వరరావు, నూకల మురళి, మద్ది మల్లేష్, నూకల మురళి, పుట్టారాములు, రామచందర్, ముట్టబోయిన శ్రీనివాస్, ఒంగూరు శ్రీనివాస్, యాదవ సంఘం కుటుంబీకులు తదితరులు పాల్గొన్నారు.
బిడ్డ యాదవ ట్రస్టు చైర్మన్ నాగ సీతారాములు గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గురు సమానులు సుంకర సత్యనారాయణ సార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి పెద్దలు బాబాయి, ఒక ఖమ్మం జిల్లాకే కాదు తెలంగాణ మొత్తానికి కూడా బాబాయిగా పిలువబడే కూరాకుల నాగభూషణం గారికి, అదేవిధంగా సోదర సమానులు సీతారాములు గారికి, అదేవిధంగా మరో సోదరుడు ఖమ్మం పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, జిల్లాలో కాదు రాష్ట్ర స్థాయిలో మంచి నాయకుడిగా గుర్తింపు పొందినటువంటి సోదరుడు నాగరాజు గారికి, పెద్దలు చాలామంది స్టేజ్ మీద ఉన్నారు మల్లేశన్న గారికి, అదేవిధంగా మెట్ల కృష్ణన్నకి, అదేవిధంగా మా గౌరవ కౌన్సిలర్ నాగలక్ష్మక్క గారికి, స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, కింద ఉన్నటువంటి ముఖ్య నాయకులు కూడా చాలామంది ఉన్నారు. ఎస్పెషల్గా నన్ను ఆహ్వానించినటువంటి టీం అందరికీ, సీరన్న అండ్ టీం అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ముందున్న సోదరి సోదరులందరికీ నమస్కారం. చాలా సంతోషం, మీ అందరి ఆశీస్సులతోటే ఈరోజు ఈ స్థానంలో ఉన్నాం. అందుకోసం నన్ను కూడా సంఘ నాయకులు ఒక బంధువుగా నన్ను ఇక్కడికి పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూనే, పెద్దలు చెప్పారు ఇప్పుడు నాగభూషణం బాబాయ్ కానీ, అదేవిధంగా సోదరులు నాగరాజు గారు కానీ, ఈ సంఘం యొక్క ప్రతిష్టను మనందరం కూడా పెంచే విధంగా ముందుకు పోవాలని, దాంట్లో కూడా అందరం భాగస్వాములై ఏదైతే లక్ష్యంతో ఇక్కడ మనం చైతన్య సదస్సు పెట్టుకున్నామో ఈ సదస్సు యొక్క ఉద్దేశాన్ని కూడా మనం గుర్తెరిగి రాబోయేటువంటి ఎవరైతే కొత్త కమిటీ ఉన్నారో మన కుల సంఘ సభ్యులందరూ కూడా ఐక్యంగా ఉండే విధంగా మీరందరూ కూడా ముందుకు పోవాలని కోరుకుంటూనే, ఇప్పుడే సోదరులు చెప్పారు, గతంలో ఇల్లందు మున్సిపాలిటీ పరిధి నుంచే 50 లక్షల రూపాయలు గౌరవ శాసనసభ్యులు ఆనాడు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు ఆర్పీ గారి ఆధ్వర్యంలో 50 లక్షల రూపాయలు కేటాయించడం వాస్తవం. ఆ డబ్బులు కూడా ఇప్పటికీ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చిన్న విషయం, ఈరోజు పెద్దలు కోరం కనకయ్య గారు కూడా ఈ యొక్క సభకి రావాల్సి ఉండే, అనుకోకుండా హైదరాబాద్ పోవటం వల్ల వారు కూడా చెప్పారు శుభాకాంక్షలు చెప్పని, ఇప్పుడే బయలుదేరినారు కాబట్టి కొంచెం లేట్ కావడానికి అవకాశం ఉంది, అన్యథా భావించొద్దని చెప్పి చెప్పమని చెప్పారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఒక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. సంఘ పెద్దలు చాలా సందర్భాల్లో వచ్చి మరి మాకు కమ్యూనిటీ హాల్ కావాలి, కుల సంఘం తరఫున 50 లక్షలు శాంక్షన్ ఉన్నాయి, ప్లేస్ కావాలని చెప్పేసి కిందాక బాబాయ్ చెప్పినట్లు ఎక్కడ కూడా ప్లేస్ అయితే ఇప్పటి వరకు నిర్దేశించబడలేదు. ఇంకా దానికి సంబంధించి మొన్న ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చినప్పుడు కూడా మేము ఒక మాట చెప్పాం, మీరు ఎక్కడ ఇల్లందు టౌన్లో ఎక్కడ ప్లేస్ ఉన్నా ప్లేస్ మాకు చూపిస్తే రెవెన్యూ అధికారుల ద్వారా ఖచ్చితంగా 100% కేటాయించడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఇంకో పదం కూడా నేను చెప్తా ఉన్నాను, ఎందుకంటే డిఎంఎఫ్టి నిధుల ద్వారా మున్సిపాలిటీ నుంచి 50 లక్షల రూపాయలు సంఘానికి ఇచ్చినప్పుడు వాటిని ఖర్చు పెట్టట్లేదని పదే పదే కలెక్టర్ గారు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. దయచేసి మీరు ఇక్కడ సంఘ నాయకులు పెద్దలు ఉన్నారు, బాబాయ్ గారు ఉన్నారు, మీరు త్వరగతిన ఆ ప్లేస్ని కనుక ఐడెంటిఫై చేసినట్లయితే ఆ యొక్క అమౌంట్ను ఉపయోగించుకున్నట్లయితే మళ్ళీ వెనక్కిపోకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా అమౌంట్ ఖచ్చితంగా సంఘానికి ఉపయోగపడే విధంగానే మేము 100% ప్రయత్నం చేస్తాం. కానీ అధికారికంగా వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి, నాగరాజు అన్న కూడా తెలుసు. కాబట్టి ఆ దిశగా కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా సోదరులు చెప్పారు, ఇప్పుడు మొత్తం కూడా ఒకప్పుడు కాదు ఇప్పుడు కూడా యాదవ సంఘ నాయకులే జిల్లాలో బ్రహ్మాండమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు. అదేవిధంగా ముందు ముందు కూడా పోషించాలని చెప్పి కోరుకుంటూనే నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఇప్పుడే మా బాబా చెప్పిండు అంటే ఇప్పుడు పార్టీ ఆఫీస్ ఎదురుగా ఎకరం భూమి నేను అడిగినా 6 ఎకరం ఇస్తానన్నారు. కరెక్ట్గా పోయినా పార్టీ చూపించాలి.